ఎందుకు తీసుకున్నామంటే మేము గత ప్రభుత్వంలో ఎన్నోసార్లు సమ్మెలు నిరోధక సమ్మెలు మరియు విరార దీక్షలు కూడా చేయడం జరిగినది అప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ నాయకులు వచ్చి మాకు చాలా రకాల అన్ని రకాల న్యాయం చేస్తామనే ఆశలు కల్పించారు అప్పుడు అయినా కూడా తప్పనిసరి ప్రస్తుతం కూడా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూడా సీతక్క గారిని పంచాయతీ రాజ్ మినిస్టర్ గారిని కలవడం జరిగినది మీకు తగు న్యాయం చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ఏర్పాటు కూడా ఇప్పటి వరకు హామీ ఇవ్వడం జరుగుతుంది తప్ప ఇలాంటి పని చేపట్టడం లేదు మా యొక్క గ్రామ పంచాయతీ కార్మికులు అందరూ వెనుకబడిన తరగతుల వారు దళితులు మాత్రమే ఎక్కువ శాతం ఉన్నారు అయినా కూడా మాకు ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదు ఇప్పటికైనా వెంటనే మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగుల గుర్తించి మా ప్రభుత్వ గ్రాంట్ ద్వారానే వేతనాలు అందించాలని చెప్పేసి మేము కోరడం జరుగుతున్నది మరియు మల్టీపర్పస్ విధానం అనే ఒకటి క్రోడీకరించి మా యొక్క సిబ్బందిని అందరినీ చాలా నానా విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు కావున మల్టీపర్పస్ విధానం అనే ఒక పద్ధతిని వెంటనే జీవో రద్దు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము ముఖ్యంగా మాకు నెలలా తరబడి వేతనాలు కూడా సరిగా అందడం లేదు దయచేసి ప్రభుత్వం గ్రాంట్ ద్వారానే వేతనాలు ఇచ్చి మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేసి జీవిత బీమాలు కూడా ఎవరెవరికో బీమా ఇస్తున్నారు కానీ ప్రజలందరికీ పనిచేసే వారికి మాత్రం బీమా సౌకర్యం ఇలాంటిది లేదు గ్రామ పంచాయతీ ఉద్యోగులు నిర్దాక్షిణ్యంగా చనిపోతూ ఉన్నారు యాక్సిడెంట్ లైఫ్ ఆ వారికి కూడా అందరికీ ఉద్యోగులకు బీమా సౌకర్యం కల్పించాలని చెప్పేసి ఒక్కరోజు సమ్మె ఆల్టర్నేట్ గా ఇప్పుడు ప్రభుత్వానికి హెచ్చరిక ద్వారా రోజు సమ్మె చేయడం జరుగుతుంది దీన్ని ఆలోచించుకొని ప్రభుత్వం వెంటనే మాకు తగు న్యాయం చేయని మేము మున్ముందు వెంటనే నిరోధక సమయంలోకి వెళ్ళే ఆలోచన లేకపోతే నిరాహార దిశలకైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము కావున రేవంత్ రెడ్డి గారు దీన్ని